ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్ వీడియో. ఈ వీడియో ఈరోజు వచ్చేసి ఆగస్టు 2వ తారీఖు శుక్రవారం నాడు ఎర్రవరంలో పండుస్వామి వాక్కు వీడియో. నేను వాక్కులను నమ్మండి అని అయితే చెప్పడం లేదు. అక్కడ ఉన్న బాల ఉగ్ర నరసింహస్వామిని మనస్ఫూర్తిగా మీ కోరిక నెరవేరుతుంది. స్వామివారిని నమ్మండి కానీ వాక్కులు నమ్మండి అని అయితే నేనైతే ప్రోత్సహించడం లేదు. ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి తప్పకుండా నెరవేరుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మరికొంతమందికి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. వాక్కులను నమ్మకాకండి, బాల ఉగ్ర నరసింహస్వామిని ఖచ్చితంగా నమ్మండి.
నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా ఎర్రవరములోన ఎర్రవర గృహ నివాసితుడిగా ఎర్రవరములోన దోళ్ళగొట్ట మీద బాల వోగ్ర లక్ష్మీనారసింహుడిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడనయ్యి లోకాధీశుడనయ్యి సర్వలోకాలకధిపతిగా నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా నవనారసింహ హోబిల క్షేత్రమునాది లోకాల తండ్రిని దేవదేవుడను దేవదానవుడను దుష్ట శక్తులకతీతుడను బాలనారసింహమూర్తిని ప్రహ్లాద వరదుడను లోకాల తండ్రిని సింహాచల నివాసుడను లోకాల తండ్రిగా వరాహ నారసింహమూర్తిగా చందనోత్సవ ప్రియుడిగా ఉద్భవించిన తండ్రిని ఎర్రవరములోన లోకాల తండ్రిగా ఏకాదశి రోజున ఉద్భవించినట్టి బాల ఓగ్ర లక్ష్మీనారసింహుడనయ్యి సంతాన ప్రియుడిగా లోకాల తండ్రిగా దేవదానవుడిగా దేవదేవుడిగా లోకాల తండ్రిగా సర్వాంతర్యామి అని నాకు పేరు సర్వలోకాల నేలు దేవదేవుడను వైష్ణవాద్భుతుడనయ్యి లోకాల తండ్రిగా దేవదేవుడిగా శైవ వైష్ణవ భేదం లేదంటున్నా లోకాల తండ్రిగా ప్రపంచములోనే కూడా 12 శిరసుల కింద బాల నారసింహమూర్తిగా వెలుసున్నట్టి ఏకైక దివ్య మహాక్షేత్రము ఎర్రవర క్షేత్రము లోకాల తండ్రిని నారసింహమూర్తిని అదే విధంగా లోకాల తండ్రిగా దేవదానవుడిగా బాల నారసింహమూర్తిని లోకాల తండ్రిని చాలా అరుదుగా వచ్చేటి బాల నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా దేవదానవుడను ఆషాఢమాసాన లోకాల తండ్రిని అది ఆదివారాన లోకాల తండ్రిగా అమావాస్య పేరిట లోకాల తండ్రిని ఈ సంవత్సరాన ఆగస్టులోన లోకాల తండ్రిగా ఈ ఆషాఢ మాసాన లోకాల తండ్రిని అరుదుగా వస్తుంది గనుక లోకాల తండ్రిని ఈ ఆదివారము అమావాస్య గనుక అది లోకాల తండ్రిని మంచికి వస్తది, చెడుకి వస్తది.
మీరు కోరుకున్న కోరిక ఎంత స్వచ్ఛమైనది అయితే ఖచ్చితంగా స్వామివారు 3 వారాల్లోనే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తారు. మరిన్నో వీడియోస్ కోసం, ఎర్రవరం వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
లోకాల తండ్రిని అమావాస్య అనగా లోకాల తండ్రిని లక్ష్మికి అనగా నా భార్యకి విష్ణువు అనగా నేను మాకిష్టమైన రోజుగా లోకాల తండ్రిని ప్రతి శాస్త్రంలోనూ ఉన్నది గనుక లోకాల తండ్రిని అది మంచికి వస్తది. లోకాల తండ్రిని అదే విధంగా ఆ రోజు లోకాల తండ్రిని దుష్ట శక్తులు ఎక్కువ కావటం వలన ప్రతి దేవతలు కూడా ఒక్కొక్కటి దేవతలు తల వంచాల్సి వస్తుంటది. లోకాల తండ్రిని నారసింహమూర్తిని యాదగిరి నివాసుడిగా లోకాల తండ్రిగా
పండు స్వామి వాక్కు వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
యాదగిరి నివాసు.